drugs నిర్మూలనలో nalgonda పోలీసులు గేర్ మార్చారు. కొద్ది రోజులుగా గంజాయి రవాణాపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. గంజాయి సేవిస్తున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. విక్రయదారులతో పాటు కొనుగోలు చేసిన వారిపైన చర్యలకు దిగుతున్నారు పోలీసులు. ఇన్నాళ్ళు పట్టణాలకే పరిమితమైన drugs కల్చర్ ఇప్పుడు పల్లెలకు పాకింది. గంజాయి మత్తులో యువత చిత్తైపోతుంది. drugs రహిత రాష్ట్రంగా మార్చడమే లక్ష్యమన్న ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టింది. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి గంజాయి రవాణాకు చెక్ పెడుతున్నారు. అయినా గుట్టు చప్పుడు కాకుండా గంజాయి రవాణా జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మరింత దూకుడు పెంచారు. గంజాయి సేవించే వారిపైన ఫోకస్ పెట్టారు. మునుగోడు కేంద్రంగా డ్రైవ్ మొదలుపెట్టారు. మునుగోడు మండలం లక్ష్మీదేవిగూడెం వద్ద బైక్లపై అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకులను అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. దీంతో గంజాయి రవాణా గుట్టు బయటపడింది. మునుగోడు మండలంలోని పలు గ్రామాల్లో గంజాయికి బానిసైన యువతకు, విద్యార్థులకు విక్రయిస్తున్నట్లు పోలీసులు విచారణలో ఒప్పుకున్నారు ఐదుగురు యువకులు. నిందితుల సమాచారం మేరకు గంజాయి కొనుగోలు చేసిన 35 మందిని ట్రేస్ అవుట్ చేశారు. డీఎస్పీ శివరాం రెడ్డి ఆధ్వర్యంలో వారి రక్త నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపించారు. టెస్టుల్లో వారు గంజాయి సేవించినట్లు నిర్ధారణ కావడంతో తల్లిదండ్రుల సమక్షంలో వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అలాగే గంజాయి విక్రయించానా సేవించిన వారిపైన చర్యలు తప్పవని హెచ్చరించారు nalgonda ఎస్పీ శరత్ చంద్ర పవార్.
నమస్కారం. మనకి ఒక ఇద్దరు పెడ్లర్స్ బొల్లం వెంకటేష్ అండ్ దోటి రామరాజు, వీళ్ళిద్దరూ రెగ్యులర్ గా మునుగోడు మండలంలో గాంజా కన్జ్యూమ్ చేసుకుంటూ గాంజా తీసుకొని వచ్చి జనాలకి అమ్ముతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మన మునుగోడు ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు వర్కౌట్ చేసి